ప్రజా పరిష్కార వేదిక కింద ఈరోజు ఉదయం నుంచి ప్రజల నుంచి వినతులు స్వీకరించడం జరిగింది. దీనిలో 250 పైచిలుకు వినతులు వచ్చాయి. అందులో 200 వరకు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సమస్యలే ఉన్నాయి. వాటిలో 100కు పైగా కోర్టుకి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నాయి. వాటి గురించి జాయింట్ కలెక్టర్ లేదా మ్యూటేషన్స్ విషయంలో కొన్ని ఇష్యూస్ పెండింగ్లో ఉన్నాయి. అసైన్మెంట్ భూముల్ని ఈరోజు ఫ్రీజింగ్లో ఉన్నాయి కనుక అసైన్మెంట్ మ్యూటేషన్స్ కూడా కొంచెం పెండింగ్లో ఉన్నాయి. అవి కొంచెం సమయం తీసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. దీంతో పాటుగా ఈరోజు రెవెన్యూ ఇష్యూస్లో 25 ఇష్యూస్ని ఈరోజు పరిష్కరించి ఆన్లైన్లో క్లియర్ చేయడం జరుగుతుంది. ఇది గొప్ప శుభ పరిణామం కూడా తెలియజేస్తున్నాం. రేపు మంగళవారానికి ఇంకో 70 రెవెన్యూ సంబంధించినటువంటి ఇష్యూని పరిష్కరిస్తామని చెప్పి ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. 200లో 100 సమస్యలు పరిష్కరించడం చాలా గొప్ప పెద్ద అంశం అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా రెవెన్యూ సిబ్బందిని అభినందిస్తూ, మిగిలినటువంటి వాటిలో హౌసింగ్, ఎలక్ట్రిసిటీ, ఆర్డబ్ల్యూఎస్ వాటి సంబంధించినటువంటి అంశాలను కూడా వాటి త్వరగానే మొదలుపెట్టి 15 రోజుల్లో పరిష్కారం చేస్తున్నటువంటి టైం బౌండ్ పీరియడ్ కూడా ఆ డిపార్ట్మెంట్స్ అంటే ఇక్కడ ఎలక్ట్రిసిటీ అండ్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి రావడం జరిగింది. ఇరిగేషన్ అండ్ మిగిలిన డిపార్ట్మెంట్ ఇష్యూస్ కూడా గవర్నమెంట్ ప్రతిపాదనలు పంపిస్తాం పరిష్కారం చేయడం కోసం. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈరోజు ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులందరూ కూడా తమ వంతు పాత్ర శ్రద్ధగా పాటించే వారిని నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రెవెన్యూ ఇష్యూస్లో కూడా గతంలో 2020 నుంచి 24 మధ్యలో కులాలకు సంబంధించిన ఒక కులం నుంచి సంబంధించిన భూములు కూడా అనువంశికంగా వేరే వాళ్ళు కూడా ఆన్లైన్ చేశారు. ఇలాంటి తప్పుడు సంఘటనలు కూడా ఉన్నాయి. వాటి మీద ఎంక్వైరీకి సంబంధించిన 9 రిప్రజెంటేషన్ కూడా నేను ఆర్డీఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అవి ఈ విధంగా అంటే గతంలో చేసినటువంటి తప్పుల వల్ల బాధపడేటువంటి వాటిని, అదేవిధంగా ఈరోజు చేయాల్సిన వాటిలో అంశాలు క్లియర్గా ఉన్న వాటిని చేయటం, చేయలేని వాటికి సంబంధించి ఏమన్నా ఉంటే ఎండార్స్మెంట్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా పీజీఆర్ఎస్, ఈ పబ్లిక్ గ్రీవెన్స్ అండ్ redressal system మీద రివ్యూ చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి నుంచి కింది స్థాయి వరకు అధికారులందరూ కూడా.